ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీమద్భగవద్గీత పదకొండో అధ్యాయం ఈరోజు పదిహేను పదహారు శ్లోకాలు అర్జునుడు చెబుతున్నాడు. అర్జునుడు ఆశ్చర్యంతో శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని చూసి అంజలి ఘటించి నమస్కారం చేస్తూ చెబుతున్నాడు. అర్జున ఉవాచ పశ్యామి దేవాన్స్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. పశ్యామి దేవాన్స్తవ దేవదేహే పశ్యామి దేవాన్స్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్ ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. అర్జునుడు ఏమేమి చూస్తున్నాడు అనేది ఇంత స్పష్టంగా మనకు కూడా అర్థమయ్యేలాగా చెప్తున్నాడు. మనం కూడా దాన్ని ఊహించుకోవచ్చు. పశ్యామి దేవాన్ స్తవ తవ దేవదేహే, నీ దివ్యమైన ఈ దేహంలో, అంటే నీ దివ్యమైన నీ యొక్క శరీరంలోనే నేను దేవాన్ సర్వాం తథా సర్వ దేవతలందరినీ నేను చూ చూస్తున్నాను ఇప్పుడు నా కళ్ళతో. ఇంకా భూత విశేష సంఘాన్, సంఘాన్ అంటే సమూహాలు, అంటే వివిధ వివిధములైనటువంటి భూత, భూతానంటే జీవులు. మనుషులు మాత్రమే కాదుగా ఈ భూమి మీద ఉన్నది ఎన్నో రకాలైన జీవులు ఉన్నాయి కదా. కాబట్టి అన్ని సర్వభూతాలని వాటి సమూహాలని కూడా నేను చూస్తున్నాను. బ్రహ్మాణం ఈశం కమలాసనస్థం, కమలాసనం, కమలాసనంలో ఉన్నటువంటి, కమలం అంటే తామర పువ్వులో ఉన్నటువంటి విష్ణువు నాభి కమలంలో నుంచి పుట్టిన వారు బ్రహ్మదేవుడు కదా, కాబట్టి ఆయన్ని చూస్తున్నాను. కమలాసనస్థం, కమలంలో ఉన్నటువంటి బ్రహ్మని, ఈశం ఈశ అంటే ఇక్కడ శివుడు. ఈశ అనే పదానికి ఈశ్వరుడు అంటే అంతటా వ్యాపించి ఉన్న భగవంతుడు అనే అర్థం వస్తుంది, పరమాత్మ అనే అర్థం వస్తుంది వేరే చోట్ల. ఇక్కడ మాత్రం బ్రహ్మ ఈశ, ఈశ అన్నప్పుడు ఇక్కడ శివుడని వస్తుంది. మహాదేవుడైన శివుణ్ణి చూస్తున్నాను. ఋషీంశ్చ ఎంతో మంది ఋషులని చూస్తున్నాను. సర్వాన్ ఉరగాన్శ్చ దివ్యాన్, దివ్యములైనటువంటి ఉరగాన్, ఉరగములు అంటే సర్పాలు, పాములు. ఇంకా ఏం చూస్తున్నాడు అనేది పదహారవ శ్లోకంలో ఉంటుంది. ఒక్కొక్క పదానికి మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఉరగ, ఉరగములు అంటే ఏంటి అనేది కొంచెం కొత్త పదంగా ఉండొచ్చు. ఉరగములు అని అంటే సర్పాలు, పాములు, దివ్యమైనటువంటి పాములు. వాసుకి, ఆదిశేషుడు, కర్కోటకుడు, ఇలాంటి రకరకాలైన పాములు ఉంటాయి కదా. మనకి మహాభారతం చదువుతూ ఉంటే అసలు ఎన్ని రకాలైన ఆ సర్పజాతుల గురించి ఉంటుందో వర్ణన. కాబట్టి అలాంటి దివ్యమైన పాములన్నీ, సర్పాలన్నీ కూడా నాకు కనిపిస్తున్నాయి. పాములకి సర్పాలకి మళ్ళీ ఆ అదొక తేడా ఉంటుంది. పాములంటే మామూలుగా మనకి ఆ మన చుట్టూ పల్లెటూర్లలో, గ్రామాల్లో కనిపించే చిన్న చిన్న పాములు వేరు, సర్పాలు వేరు. మళ్ళీ అలాంటివన్నీ కూడా చూస్తున్నానని చెప్పాడు. ఇంకొకసారి వినండి శ్లోకం. ఇది మనకి మామూలు శ్లోకాల కన్నా కొంచెం భిన్నంగా ఉంది కదా. పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. పదహారవది చూడండి. అనేక బాహూదర వక్త్ర నేత్రం, అనేక బాహు ఉదర వక్త్ర నేత్రం. విడదీస్తే ఎలా వస్తుంది? అనేక బాహు ఉదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం, పశ్యామి త్వాం సర్వతోనంతరూపం. నాంతం న మధ్యం న పునస్తవాదిం, నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా, పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా.
విశ్వేశ్వర, నీ విశ్వరూపాన్ని నేను చూస్తున్నాను. పశ్యామి. సంస్కృతం నేర్చుకునే వాళ్ళు ఈ ఇక్కడ డైరెక్ట్ గా చూస్తున్నాను, పశ్యామి అని వచ్చింది. సో ఇలా మనకు శ్లోకాల్లో వచ్చినప్పుడు కూడా మనకు వెంటనే అర్థమైపోతూ ఉంటుంది. అటు సంస్కృతం నేర్చుకుంటూ ఇటు భగవద్గీత కానీ ఇంకేదైనా సౌందర్య లహరి ఇలాంటివన్నీ నేర్చుకుంటూ ఉంటే ఇంకా ఈజీగా అర్థమైపోయినట్టుగా అనిపిస్తుంది కదా. పశ్యామి అంటే ఏంటి? చూస్తున్నాను. అనేక బాహు ఉదర వక్త్ర నేత్రం, అనేకములైనటువంటి అంటే ఒక్కడి కృష్ణుడు మాత్రమే కాదు కదా ఇప్పుడు కనిపించేది, సర్వదేవతల్ని చూస్తున్నాడు. కాబట్టి సర్వదేవతలకి వాళ్ళకి ఒక్కొక్కరికి మరి నాలుగు నాలుగు చేతులు ఉంటాయి ఒక్కో దేవతకి. ఇక కార్తవీర్యార్జునుడు అనే ఒక అతను తెలుసు కదా మీకు, అతనికి వంద చేతులు ఉంటాయి. ఇలా ఆ రకరకాలైనటువంటి ఎంతో మంది ఉన్నారు దేవతల్లో, యక్షులు, ఆ తర్వాత గంధర్వులు, ఇలాంటి వాళ్ళలో. మరి అందరూ ఒకటేసారి కనిపించేసరికి వాళ్ళకి నాలుగు నాలుగు చేతులు ఉంటాయి, ఒకటేసారి ఎన్ని చేతులు కనిపిస్తాయి కదా. కాబట్టి అదే ఇక్కడ అర్జునుడు కూడా చెప్తున్నాడు, విశ్వేశ్వర నీ విశ్వరూపంలో నేను ఎంతో మంది దేవతల యొక్క అనేక బాహువులు అంటే చేతులు చూస్తున్నాను, ఉదరములు అంటే శరీరములు, అనేకమైనటువంటి శరీరములు. ఉదరములు అని అంటే పొట్ట, పొట్ట భాగం అని కూడా వస్తుంది. అంటే పొట్ట భాగం అని అంటే వేర్వేరు శరీరాలు ఉన్నాయి అని. ముఖములు, బ్రహ్మకి నాలుగు ముఖములు కదా, అలా. కాబట్టి అనేకములైనటువంటి ముఖములు నాకు కనిపిస్తున్నాయి. నేత్రములు, ఒక్కొక్క ముఖానికి రెండు రెండు కళ్ళు ఉంటాయి, శివుడికైతే మూడు కళ్ళు ఉంటాయి. ఇలా అనేక దేవతామూర్తులందరినీ ఒకటేసారి చూస్తున్నా వాళ్ళకున్న అనేకములైనటువంటి చేతులు, ఉదరములు, ముఖాలు, కళ్ళు అసంఖ్యాకంగా కనిపిస్తున్నాయి. పశ్యామి త్వాం సర్వతః అనంత రూపం. సర్వతః అనంటే అంతటా, అంతటా చూస్తున్నాను, నా కళ్ళ ముందు మాత్రమే కాదు నా చుట్టూ కూడా నువ్వే నిండిపోయావు. సర్వతః అనంతముగా నిండిపోయావు నువ్వు, అనంతమైనటువంటి రూపంతో. నాంతం నా మధ్యం నా పునస్తవాదిం, అసలు ఎక్కడ అంతముంది అని చూడ్డానికి కనిపించట్లేదు. నా మధ్యం, ఇది మధ్యమా అనుకుంటే మా అంటే ప్రారంభం ఎక్కడైందో తెలిస్తే ఇది మధ్య ఇది చివర అని తెలుస్తుంది. కానీ ఎక్కడ మొదలయ్యావో తెలియట్లేదు, ఎక్కడ మధ్యం అనేది తెలియట్లేదు, ఎక్కడ పునః తవ ఆదిం, ఆదిం అంటే మొదలు, మళ్ళీ ఎక్కడి నుంచి మొదలవుతున్నావో తెలియదు. అంతటా నిండిపోయిన ఆ విశ్వరూపాన్ని అర్జునుడు స్పష్టంగా చూస్తున్నాడు.
ఒక విధంగా ఆశ్చర్యంతో, ఆనందంతో, ఒక పులకరింపుతో అది చూస్తున్నాడు అర్జునుడు. స్వస్తి. పిల్లలు.